గౌరవ ముఖ్యమంత్రి గారు.
స్పీకర్ సార్, మా మిత్రులు పదే పదే దీక్ష గురించి ఉబలాట పడుతుండ్రు. మే మే మేము ఎప్పుడు కూడా చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించినామని మేము ఎప్పుడు చెప్పుకోలే. ఇరవై నాలుగు గంటలు తిరగకంటే ముందే నిమ్మకాయ రసం దాగి మేము నిస్ నిమ్స్ హాస్పిటల్లో ఎక్కించుకొని మేము ఎప్పుడు దీక్షలు చేసి చావు నోట్లో తలపెట్టినమని అబద్ధాలు చెప్పలే. రెండవది, వంద రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కున్నాం కానీ పది పది పైసలు పెట్టి అగ్గిపెట్టె కొనుక్కోక డ్రామా చేయడం ద్వారా శ్రీకాంతాచార్యని, ఓ ఈశాన్ రెడ్డిని, ఓ యాదయ్యను మేము బలి కొనలే. మేము ఎవరి శవాల ప్రాతిపదికనో ఎవరి ప్రాణాల ప్రాతిపదికనో మేము అధికారంలోకి రావాలని కోరుకోలేదు. కోల్పోయిన అధికారాన్ని మళ్ళీ ఇతర ప్రాణాలను బలిచ్చి కుర్చీలో కూర్చోవాలని అనుకోవడం లేదు. అయితే తెలంగాణ రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా అక్కడ కల్వకుంట్ల తారక రామారావు గారు, ఇక్కడ తన్నీర్ హరీష్ రావు గారు దీక్ష గురించి ప్రతిపాదించిండ్రు. తప్పకుండా జంతర్ మంతర్లో చంద్రశేఖరరావు గారిని రమ్మనుండ్రి. చంద్రశేఖరరావు గారు, నేను ప్రతిపక్ష నాయకుడిగా చంద్రశేఖరరావు గారు, సభాపక్ష నాయకుడిగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడు, అవసరమైతే సచ్చుడో తేలుద్దాం, మేం సిద్ధం, తారీఖు పెట్టండి, చంద్రశేఖరరావుని తీసుకొని రండి.
కో కూనంనేని సాంబశివరావు
అధ్యక్ష.
డిప్యూటీ సీఎం గారు,
అధ్యక్ష దయచేసి అదే అధ్యక్ష నేను నేను కంక్లూడ్ చేయలేదు, నేను ముగిస్తా ఉన్నాను.
డిప్యూటీ సీఎం గారు,
నేను ముగించిన తర్వాత మాట్లాడుతున్నాను అధ్యక్ష. నన్ను ముగించు అధ్యక్ష. నేను కంక్లూడ్ చేయలేదు, కంక్లూడ్ చేసిన తర్వాత
నువ్వు డిప్యూటీ సీఎం గారు మాట్లాడు.
నేను ముగించలేదు అధ్యక్ష. నేను కంక్లూడ్ చేయలేదు, నేను కంక్లూడ్ చేయలేదు, కంక్లూడ్ చేసిన తర్వాత నేను కంక్లూడ్ చేయలేదు దయచేసి. కాదు అధ్యక్ష, వీళ్ళు ఎందుకు ఆవేశపడుతున్నారు నాకు అర్థం కాలేదు. మీరు అడిగిందే వారు ఓకే అన్నారు అధ్యక్ష. హరీష్ రావు గారు అధ్యక్ష, నాకు తెలుసు వారు ఎందుకు ఆవేశపడుతున్నారు నాకు అర్థం కాలేదు.
మీరు మాట్లాడండి.
వారు అడిగిందే వీరు ఒప్పుకున్నారు, వారు అడిగిందే వీరు ఒప్పుకున్నారు. వీరేం కొత్త చేయని చెప్పలేదు. వారు ఏమన్నారంటే, నేను సభానాయకుడిగా నేను వస్తాను, ప్రతిపక్ష నాయకుడిగా వారు కూడా రండి, ఈ రాష్ట్ర ప్రజలకు కూర్చుందాం అన్నారు.
అరే కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ఇస్తా కూర్చోండి.
తీసుకొని వస్తాంటే తీసుకొని రండి, అంతే తప్ప మిమ్మల్ని ఏమి ఇక్కడ ఏ ఇక్కడేం మిమ్మల్ని ఏం దూషించలేదు, తప్పు పట్టలేదండి. మీ అరే మీరు చెప్పిన దానికే రెస్పాండ్ అయ్యారు, మీరు చెప్పిన దానికి వారు రెస్పాండ్ అయ్యారు.
హరీష్ రావు గారు నేను ఇస్తా కూర్చోండి. భట్టి గారు మాట్లాడినాక ఇస్తా కూర్చోండి, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి అధ్యక్ష అధ్యక్ష
ఎన్ ఎన్ వారు మాట్లాడినాక ఇస్తా నేను మీకు అంట
అధ్యక్ష ఒకసారి సభని వారిని వారిని కూర్చోవాలండి అధ్యక్ష, నేను తప్పనిసరిగా చెప్తున్నాను
ఇస్తాను, కూర్చోండి, ఇస్తాను కూర్చోండి, ఇస్తాను కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష. అధ్యక్ష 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 నన్ను కంక్లూడ్ చేయనండి అధ్యక్ష, దయచేసి వారిని కూర్చోవాలండి అధ్యక్ష. కావాలంటే తర్వాత ఇద్దరు కానీ
నే
ఇందులో ప్రశ్నలు లేవు అధ్యక్ష, రమ్మని ఆహ్వానించాం అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఇక్కడే ప్రశ్నలు అడగలేదు అధ్యక్ష, మేము ఎవరిని ముఖ్యమంత్రి గారు ఏం ప్రశ్నలు అడగలేదు. దయచేసి దయచేసి వారిని కూర్చోండి అధ్యక్ష.
నేను నేను మీకు అవకాశం ఇస్తా కూర్చోండి అని చెప్తున్నా.
ఈ అంశాన్ని సీరియస్గా రిజల్యూషన్ పాస్ చేయడానికి వీళ్ళకి ఎవరికి ఇష్టం లేనట్టుంది అధ్యక్ష, అందుకే పదే పదే ఇట్లా అడ్డుపడతా ఉన్నారు
వారు మాట్లాడంగానే మీకు అవకాశం ఇస్తా అంటున్నాను. వారు మాట్లాడంగానే మీకు, వారు కన్క్లూడ్ చేయంగానే మీకు అవకాశం ఇస్తా అంటున్నాను నేను. కానీ ఇది మాత్రం ప్రాక్టీస్ మంచిది కాదు. ఇది ఈ ప్రాక్టీస్ ఏదైతే చేస్తున్నారో ఆ ప్రాక్టీస్ అయితే మంచిది కాదు. చూడండి, సీనియర్ శాసనసభ్యులు అందరూ ఉన్న నిలబడ్డోళ్ళంతా సీనియర్ శాసనసభ్యులు.
అధ్యక్ష. అధ్యక్ష వారిని కూర్చోండి అధ్యక్ష, నేను చెప్పు అధ్యక్ష దయచేసి కూర్చోండి.
మాట్లాడండి.
అంటే ఏంటి మీకు ఎవరికి ఇంట్రెస్ట్ లేదా? రిజల్యూషన్ పాస్ చేయటం ఎవరికి ఇంట్రెస్ట్ లేదా? రిజల్యూషన్ పాస్ చేయొద్దా? చేయాలి కదా. మీరు కూర్చోండి, మనం మేము చెప్పిన తర్వాత మనకు దయచేసి కూర్చోండి, కూర్చోండి, మరి కూర్చోండి దయచేసి.
చే చే Harish Rao గారు, Hari.
అరే కూర్చోండి sir, let me request, please please sit.